కాంగ్రెస్ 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 జాగాలే ఉంది. ఏమన్నా అమాలీలకు చేసిరా? పేద ప్రజలకు ఏం చేసిరు?
మీకు ఏం కావాలి?
మాకు అమాలీలకు అంటే మనకు ఇంతకుముందు దోమల బాధ ఉండే, అది కాలే.
అమలుకి ఏం కావాలి?
మన ఏది మంచినీటి సౌకర్యం అది కాలే. అంతే ఇక అవే తాగుతూ ఉన్నాం.
ఆరు గ్యారెంటీలు అన్నాడు.
ఆరు గ్యారంటీలలో ఏం మాకు మా ఏమన్నా ఏం అమలు చేసిండు మాకు?
రుణమాఫీ అయిందా? రుణమాఫీ,
రుణమాఫీ మాకు భూములు జాగాలు ఎక్కువ లేవు, రుణమాఫీ ఏం కాలే.
పింఛన్, ఇంట్లో పింఛన్ వస్తుందా?
ఇంట్లో పింఛని వచ్చేంత వరకే వస్తుంది ముసలోళ్ళకు.
ఓకే, నాలుగు వేలు ఇస్తా అన్నాడు ఇక.
నాలుగు వేలు లేదు, నాలుగు పైసలు లేవు ఇంతవరకు. ఏం ఏమి ఇస్తుంది?
ఫ్రీ బస్ అన్నాడు కన్నా.
పిరి బస్ అంటే పిరి బస్, ఒక్క పిరి బస్ నడుతుంది, అన్నీ లగ్జరీ నడుస్తాయి. ఆ ఒక్క టేజ్ కాడ బస్ ఆపింది లేదు, అంతే. ఇంకేం పడ కొట్టుకుంటా కొట్టు కొట్టుకుంటే సీట్ లేకపోతే ఏం చేస్తారు?
మీరు జుట్టు పట్టుకొని కొట్టుకుంటారు అంట ఆడలు,
మొన్న నేను కరీంనగర్ దుబ్బేస్తురు దుబ్బేస్తురు దుబ్బేస్తే లాభం ఏముంది?
మొగలనే దొబ్బేస్తుర్రు అంటగా. ఎట్లుందన్న మొత్తానికి కాంగ్రెస్ పాలన?
ఇక కాంగ్రెస్ ఉన్నంత వరకు గంతే వస్తుంది వస్తుంది అని సుత్తురు, కానీ ఏది వచ్చింది లేదు, సచ్చింది లేదు, అంతే.
నెక్స్ట్ ఐదు సంవత్సరాలు మేమే వస్తాం మళ్ళీ అని అంటారు. ఇట్లుంటే మళ్ళీ వస్తారంటారు.
ఇక ఇక తెలియదు ఎవరు వస్తారో, రాముడు ఎవడో రాకాశ ఎవడో తెల్లారితే ఇక వచ్చేది ఏందో సచ్చేది ఎవరికైనా వస్తా.
సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి ఇక, మరి ఎట్లా పోటీ చేస్తున్నావు మరి కాంగ్రెస్?
అవునండి, ఎప్పుడు చేయడం
ఎందుకట్లా? బిల్లులు వచ్చినాయి, పాత బిల్లులు? మొన్న మొన్న ధర్నా చేసినారు మీరు
అది మన ఇప్పుడే కాదు, అది మనది పీస్ టర్మ్ కాదు, రెండు వేల ఆరులో
రెండు వేల ఆరులో. మొన్న కూడా చేసినారు సర్పంచులు అందరూ కలిసి.
చేశారు బిల్లు రకా చేశారు.
రెండు పదిహేడు వందల పద్నాలుగు వందల కోట్లు మొత్తం సర్పంచ్లకు అన్ని కట్టాలి, బిల్స్ ఏం కావట్లేదు అది అని.
అవును,
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, నిలబడతాం మళ్ళీ.
ఏ మనం నిలవడం అంటే వేరే వాళ్ళు నిలబడతారు, మనం నిలవడం.
ఎట్లుంది మరి పరిపాలన ఎట్లుంది?
పరిపాలన అయితే పర్వాలేదు, ఇంకా పేదల గురించి ఆలోచించాలి. ఇంకా చాలా నిరుపేదల గురించి ఆలోచిస్తలేరు ఎవరు. ఏమన్నా ఉన్నవారి గురించి ఆలోచిస్తారు. ఇప్పుడు భూమి లేని వాళ్ళు లక్షల మంది ఉన్నారు. ఆ భూమి లేకుండా ఇట్లా ఏదో పని చేసుకు బతకాలి, వాళ్ళ గురించి ఎవడు ఆలోచిస్తలేడు. ఏమన్నా భూమి లేనికి రైతు బంధు ఇచ్చాడు, ఆ రుణమాఫీ చేసుడు, ఆ వేల కోట్ల రూపాయలు ఆ వ్యాపారస్తులకి కట్టబెట్టడు తప్ప అసలు నిజమైన పేదల గురించి ఆలోచించాడు ఏ గవర్నమెంట్ ఇంతవరకు అయితే రాలేదు. మరి అయినా భూమి లేని వాళ్ళకి పన్నెండు వేలు ఇస్తా అంటాడు, ఇస్తే బెటరే, కానీ ఇస్తాడా ఏడో తెలియదు. ఇంతవరకు అయితే ఉన్నోని గురించి ఆలోచించాడు ఎవడు వచ్చినా కూడా, లేని గురించి ఆలోచించినాడు ఎవరు లేడు.
ఏం చెప్తారు అన్న రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డికి చెప్పేది ఉంది, లేని వారి గురించి ఆలోచించండి.
పాలన, మొత్తం పాలన గురించి ఏం చెప్తారు?
ఫస్ట్ లేని వారి గురించి ఆలోచించండి, ఉన్న గురించి ఆలోచించండి. ఉన్న దగ్గర తీసుకుని లేని పెట్టాలి, కానీ లేని దగ్గర తీసుకుని ట్యాక్స్ వేసి ఉన్నోనికి పెడితే ఏం లాభం?
మూడు యాభై పోతూనే నువ్వు చూస్తూనే పోతూనే ఉన్నాను.
ఆ ఉన్నోని ఇంకా పేదస్తు గొప్పని గొప్పనిగా చేస్తారు, కానీ లేనోని ఇంకా బిదాస్తుంగా చేస్తారు. ఇప్పుడు టికెట్ చూసుకో, సినిమా టికెట్ ఒక రోజుకు రెండు వందల నుంచి నాలుగు వందలు ఆరు వందలు పెంచాల్సిన అవసరం ఉంది వానికి. వానికి వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి ఉన్నాయి, ఇంకా వానికి ఎందుకు అవసరం? ఆ వంద రూపాయలు తగ్గించే వినోదానికి. ఇప్పుడు నాసంటాడు పోవాలనుకో టికెట్కు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ పెట్టి చూస్తాను నేను, యాభై రూపాయలు వంద రూపాయలు అంటే పోయి చూడగలుగుతాను. వానికి పెంచి వానికి ఇవ్వడం ఎందుకు? తగ్గించాలి.
నిజమైన కూరగాయలు ఇప్పుడు మూడు వందలు వాడు రైతు పండిస్తుండు, వాని పండితుడికి తెచ్చి అమ్మితే వానికి పది రూపాయలు మిగులుతాడు, గివ్వెన్స్ ఇలా బోనస్ ఇయ్యి. కానీ దానికి ఎందుకు పెంచడు? ఏ సమస్య కానీ ఉన్నోనికి పెడుతుంది. ఇప్పుడు kcr ప్రయాణంలో పెట్టిండు, వందల ఎకరాలు ఉన్న భూములు వాళ్ళకే ఉన్నాయి దొరలకు. రైతు బంధు పేరున వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు. లేనోనికి వాని ఇచ్చిండా? వాడు అంటే కౌలు తీసుకుని వ్యవసాయం చేస్తాడు, వానికి ఏమవుతుంది? ఏం లేదు. వాడు పంట పండిస్తాడు, అన్నీ చేస్తాడే, వానికి ఏం లేదు. నువ్వు ఇయ్యాలనుకుంటే ఏమైనా పంట పండించడానికి బోనస్ ఇయ్యి. ఈ రైతు బంధు రుణమాఫీలు అవన్నీ క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది.
పడుతున్నాయి అన్న సన్న బియ్యానికి ఐదు వందలు బోనస్ వేస్తున్నా అన్నారు.
సన్న బియ్యానికి ఇస్తాడు, దొడ్డు వడ్డ కూడా ఇస్తా అని చెప్పిండు ఫస్ట్, కానీ విత్తలేడు కదా, అవి కూడా ఇవ్వాలి లెక్క అయితే.
ఆ.
అతను మాట అన్నాడు, ఏమన్నాడు? వడ్లకు అన్నాడు, సన్న వడ్డ అనలే. కాబట్టి సన్న వడ్లకు కాకుండా దొడ్డు వడ్లకు కూడా ఇవ్వాలి. పంట పండించే ప్రతిదానికి బోనస్ ప్రకటించు. రైతు బంధు రుణమాఫీలు ఇవన్నీ క్యాన్సిల్ చేయి. మన ఉద్దేశం అయితే అది.